హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. Summer holidays అయిపోయాయి, చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడైతే స్కూల్ రీఓపెన్ అయిపోయింది. సో ఫస్ట్ డే మేమైతే టీచర్స్ అంతా కలిసి క్యాన్వాస్ వెళ్ళామండి. మా గుంతకల్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్కి వెళ్తామన్నమాట. సో ఫస్ట్ డే మేము వెళ్ళింది వైటి చెరువు. సో ఈ ఊరికి వెళ్ళే దారిలో అయితే అస్సలు చాలా అంటే చాలా బాగుందండి. నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందా అని. చూస్తున్నారు కదా, రోడ్డు పక్కనే ఫుల్ వాటర్ అనమాట, పెద్ద చెరువు ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు చూడ్డానికి. అక్కడ చూస్తే ఈవినింగ్ టైము మేము వెళ్ళింది, చాలా బాగుందండి అసలు క్లైమేట్ కానీ, అక్కడ నేచరు, అసలు చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు చాలా బాగుందండి. రోడ్డు పక్కనే ఇంత పెద్ద చెరువు అనమాట. అసలు వాటర్లో వెళ్తున్నట్లే అనిపిస్తుంటుంది బస్సులో వెళ్తూ ఉంటే. అసలు పల్లెటూరు అంటే ఇంత బాగుంటుందా అనిపించేలాగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఊరు, ఈ చెరువు పక్కనే ఊరు ఉందన్నమాట, వైటి చెరువు. సో నాకు అప్పుడు అనిపించింది, ఈ ఊర్లో వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఎంత బాగా హాయిగా ఈవినింగ్ టైమ్స్ వచ్చి ఇలా టైం స్పెండ్ చేయొచ్చు, చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అనిపించింది. మేము వెళ్ళింది ఈవినింగ్ అనమాట. సో ఆ సన్సెట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ చెరువు పైన మేఘాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా దూరంగా ఉన్న ఒక చిన్న కొండ, ఇవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. మా అమ్మ వాళ్ళ ఊరు కూడా ఈ ఊరి పక్కనే ఒక చిన్న పల్లె అనమాట. నేను కూడా అక్కడే పుట్టాను. palleturi వాతావరణం అనేది ఎంత బాగా ఉంటుందనేది నేను చిన్నప్పటి నుండి కూడా బాగా చూశానండి. అంతేకాకుండా పల్లెటూరులో పెరిగిన వాళ్ళు ఎన్ని స్వీట్ మెమొరీస్ ఉంటాయో అవన్నీ కూడా నాకు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ cheruvu gattu చూస్తూ ఉంటే నాకు మా ఊరు cheruvu gattu గుర్తొస్తుందన్నమాట. అంతేకాకుండా మనం చిన్నప్పటి నుంచి ఎలా పెరిగాము, ఎక్కడ తిరిగాము, ఎలా ఉన్నాము, అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటే ఇవన్నీ కూడా ఒక స్వీట్ మెమొరీస్ అండి. అవన్నీ గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఒకవేళ మీ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ విలేజెస్లో ఉన్నట్లయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎప్పుడు హాలిడేస్ వచ్చినా కానీ విలేజ్కి వెళ్ళి హ్యాపీగా ఇలా ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనకి ఇప్పుడు అనిపించదండి, కానీ ఏదో ఒక టైంలో మనకి అవన్నీ గుర్తొస్తే అవన్నీ ఒక మంచి స్వీట్ మెమొరీస్గా మనకి మిగిలిపోతాయి అన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా కానీ దగ్గరగా ఉంటే వాటి విలువ తెలియదు, ఎప్పుడైతే మనం వాటికి దూరంగా ఉంటామో అప్పుడే వాటి విలువ తెలుస్తుంది అని. ఇప్పుడు నాకు అనిపించింది, మేము చిన్నప్పుడు చెరువు గట్లు, కాలువ గట్లు, మాగాని ఇదంతా తిరిగే వాళ్ళం అనమాట. అప్పుడు మాకు ఇంత అనిపించేది కాదు, ఎందుకంటే అప్పుడు చిన్నగా ఉంటాం కదా, సో మనకి ఇదంతా అనిపించేది కాదు. కానీ ఎంజాయ్ చేసాం. పల్లెటూరులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ నేచర్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా చేయలేదు అంటే వాళ్ళంత దురదృష్టవంతులు ఎవరు ఉండరు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇందులో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. అది విలేజెస్లో పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది ఆ హ్యాపీనెస్. వాళ్ళు ఇది ఎప్పుడైతే మిస్ అవుతూ ఉంటారో వాళ్ళకే దీని విలువ అనేది తెలుస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, సన్సెట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట ఇది. చెరువు పక్కనే ఒక మంచి టెంపుల్, గంగమ్మ టెంపుల్ ఉందన్నమాట. చాలా బాగుందండి టెంపుల్ అయితే, కొత్తగా కట్టినట్లున్నారు, చాలా మంచిగా కలర్ వేసి టెంపుల్ అయితే అసలు చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది చెరువు పక్కనే. అలాగే రైతులు ఇలా వాము దొడ్లు కూడా వేసుకున్నారనమాట. అంటే పశువులకి వేసే గడ్డి ఉంటుంది కదా, అవన్నీ కూడా ఇలా వాముల్లాగా వేసేసుకున్నారు చెరువు పక్కనే. ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఇంకా ఈ ప్లేస్ గురించి చెప్పాలంటే పల్లెటూరు అంటే పల్లెటూరే, ఇంకా ఇంతకు మించి palleturi గురించి నాకు చెప్పడానికైతే రాదు, అంత బాగుంటుందన్నమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.